కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఇన్ఛార్జ్ కైలాస్ నేత విలేకరుల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పాలించి ఇయ్యని ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని అన్నారు. ఇంటికొకరికి 15 లక్షల రూపాయలు ఇస్తానని, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఇవ్వని బీజేపీ నేతలు ఓట్లు ఎలా అడుగుతారని ఆయన ప్రశ్నించారు. కార్యక్రమంలో agro industry chairman Kasula Balaraju, Krishna Reddy, Anjireddy, Ejaz, Khalek పాల్గొన్నారు.
నా పేరు ఉన్న కైలాష్ నేత, నేను టీపీసీసీ జనరల్ సెక్రటరీ. బాన్సువాడ నియోజకవర్గానికి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నన్ను పార్టీ ఇన్ఛార్జ్గా పెట్టింది. నా ప్రియమిత్రుడు అన్న బాలరాజన్న గారికి నమస్కారం తెలియజేస్తూ, ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఇవాళ మేము అనేకమైనటువంటి గ్రామాలు కానీ, మండలాలు కానీ, పాఠశాలలు, ఉపాధ్యాయులు, సమాజంలో ఉండబడేటువంటి మేధావులు, నిరుద్యోగుల, ఉపాధ్యాయులు, ఉద్యోగ వర్గాలను కలుస్తూ అందరినీ నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయమని చెప్పేసి అభ్యర్థించాం. బాన్సువాడ నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి స్పందన కనపడ్డది. అనేక చోట్ల తప్పకుండా నరేందర్ రెడ్డి గారి యొక్క గెలుపుని కాంక్షిస్తూ మేము ఓటు వేస్తాం, వారికి మద్దతుగా నిలుస్తాం. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద వాళ్ళు చూపించినటువంటి ప్రేమ 100% మాకు పూర్తిగా నమ్మకం ఉంది. 100% నరేందర్ రెడ్డి గారి యొక్క గెలుపు ఖాయమైపోయింది అని చెప్పేసి ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బలపరచాలనేటువంటి సందర్భంలో కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ పాలనలో పట్టుమంటే 10 ఉద్యోగాలు ఇవ్వలేదు. మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 55,120 ఉద్యోగాలు ఇచ్చారు బిడ్డ అని చెప్పేసి వాళ్ళు మాకు చెప్తా ఉన్నారు. 13 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి టీచర్లకు సంబంధించిన బదిలీలు 22,000 ఉద్యోగాల ప్రమోషన్లు ఇచ్చి ముందుకు తీసుకుపోయిన ఘన చరిత్ర రేవంత్ రెడ్డి గారు. ఒక స్కిల్ యూనివర్సిటీని స్థాపించి లక్షలాది మంది ఉద్యోగాల యొక్క వారి యొక్క ఆకాంక్షను ముందుకు తీసుకుపోయి స్కిల్ డెవలప్మెంట్ తోటి ఉద్యోగ అవకాశాల కోసం నిరుద్యోగ యువతని ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకొచ్చి మరి భారతదేశ చరిత్రలోనే ముందుకు తీసుకుపోయాడు. 21,500 కోట్లతోటి 23 లక్షల మంది రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది. భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించి ఈ రాష్ట్రంలో పేద వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడుతున్న ఈ ప్రభుత్వానికి ఓటేస్తే బలం వస్తుంది తప్ప, మరి తెర వెనుక నుంచి వాళ్ళ పోటీ చేయకుండా తప్పుకొని బీజేపీకి సహకరిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని అడుగడుగునా నిలదీయమని అడుగుతా ఉన్నాం. ఎందుకు మొన్న నీకు బెయిల్ వచ్చింది సహకరించడం వల్ల నీ కవితకు. ఇవాళ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగే కానీ, ఈ రాష్ట్రంలో ఏదైతే కాళేశ్వరం కుంభకోణమే కానీ, రాష్ట్రంలో భూముల కుంభకోణమే కానీ, ఇవన్నీ తప్పించుకోవడానికి బీజేపీకి సహకరించి బీఆర్ఎస్ పార్టీని పణంగా పెట్టి ఈ రాష్ట్రంలో బీజేపీని ముందుకు తీసుకుపోతుండు బీఆర్ఎస్. కాబట్టి నిరుద్యోగులు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, చదువుకున్న వాళ్ళుగా ఈ రాష్ట్రాన్ని మీరు కొట్లాడి తెచ్చడంలో మీ పాత్ర ఉంది, మీ త్యాగం ఉంది. తెలంగాణ వాదాన్ని బతికించిన వాళ్ళు మీరు. అటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకుపోతున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పార్టీని మరింత బలపరచవలసిన అవసరం ఉంది. బీజేపీకి వేస్తే అది మోరులో ఓటేసినట్టే, అది బీజేపీకి బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ బీజేపీ వేరు వేరు కాదు, ఒక చెట్టుకున్నటువంటి రెండు కొమ్మలు. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రెండు కలిసి పోటీ చేస్తాయని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలుపుతూ, నరేందర్ రెడ్డి గారి యొక్క విజయం ఖాయమైపోయింది. మీ ఆకాంక్షలని, మీ పోరాటాలని, మీ గౌరవాలని రాబోయే రోజుల్లో ఇంకా 1,150,000 ఉద్యోగాలు ఉన్నాయి, అది మమ్మల్ని విశ్వసించమంటున్నాం. ఇంకా 3 సంవత్సరాల మీద 10 నెలల కాలం మిగిలింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని బలపరచవలసినటువంటి అవసరం ఉంది.